అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు వెనకాల తిరగండి, అభిమానించండి, అది అంతవరకే. దాన్ని ఇంట్లోకి వరకు తీసుకురావడం కానీ, బంధుత్వాల మధ్యన తీసుకురావడం కానీ, స్నేహం మధ్యన తీసుకురావడం కానీ ఇలాంటివి చేయకండి. ఎందుకంటే రాజకీయ నాయకులు సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటారు, సేవ చేసే వాళ్ళు సేవ చేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. ఇందులో మనం దాచిపెట్టడానికి, తప్పుగా మాట్లాడడానికి కూడా ఏం లేదు. సో అది జరుగుతున్నటువంటి పద్ధతే. కానీ మనం చేయాల్సింది ఏంటంటే, ఎవరో ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి ఎవరో రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడే, ఎవరో ఫంక్షన్ మనం పాడు చేయడము కరెక్ట్ కాదు. రాజకీయం అనేది అంతవరకే. దాన్ని ఇంట్లోకి తెచ్చుకొని మనల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాలని పాడు చేసుకోవద్దు. అక్కడితో అది బంధుత్వాలు బంధుత్వాలే, రాజకీయాలు రాజకీయాలు. ఎవరు గెలుచుకున్నా వాళ్ళు వాళ్ళు ఫంక్షన్లు జరిగేటప్పుడు ఒకళ్ళింటికి ఒకరు వెళ్ళడం జరుగుతుంటుంది. ఇంకొకటి ఏంటంటే, మన వైపు తప్పు ఉందా వాళ్ళ వైపు తప్పు ఉందా అని పక్కన పెడితే, రాజకీయం అంటే ఏంటి? నన్ను గెలిపిస్తే నేను ఇది చేస్తాను అంతవరకు చెప్పడమే. కానీ ఇప్పుడున్న అటువంటి నాయకులు మీరు చూస్తూనే ఉంటారు, ఒకరిని ఒకరిని దూషించుకుంటున్నారు. ఎంత వ్యర్థమంటే వాళ్ళని వాళ్ళని దూషించుకునేది ఇంకా సరిపోను భార్యలకి, పిల్లలకి. అది ఎంతవరకు కరెక్ట్? అదందరూ మీకు తెలుసు. అంటే వాడన్నాడు నేను అంటాను, నేను అన్నాడు వాడు అంటాడు, వాడు నన్ను ఎందుకు అనాలి, నేనే వాడిని ఎందుకు అనకూడదు? సో ఎనీహౌ, ఎవరిని నేను ఉద్దేశించింది కానీ, ఎవరిని తప్పు పట్టాలని కానీ, ఎవరిని దూషించాలని నా ఉద్దేశం కాదు. చివరిగా నేను చెప్పేది ఒక్కటే, మనం ఈ 2-3 మంత్స్ లేదా ఈ 15 డేస్, I mean 15 రోజులు 20 రోజుల్లో మనం వీటి కోసం ప్రోకలాడడం, ఈ ఎండలు ఎమ్మడే వాళ్ళ వెనకాల వెళ్ళడం, నానా తంటాలు పడుతుంటాం. తర్వాత వాళ్ళు 5 years దర్జాగా మనం రోడ్డు మీద ఏదైనా టెన్షన్గా పోతూ ఉన్నా సరే మనల్ని మనం ఆపి ఎక్కడో ఒక దగ్గర క్యాన్వాస్ సంథింగ్ ఎస్కార్ట్ అని చెప్పేసి మనల్ని రోడ్డు మీద పోలీసులు వాళ్ళు ఆపించి మన ఎదురుగానే వాళ్ళు చక్కగా ఏసీ బల్లులో వై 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 అని పోతూ ఉంటారు. సో అది మీరు ఆలోచించండి. అలాంటి వాళ్ళ కోసం మనం కొట్లాడేసుకోవడం, ఒకరిని దూషించుకోవడం, ఇబ్బంది పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. Thank you so much.